అందరికీ నమస్కారం అండి. Welcome to రాజు గారి ఎస్టేట్స్. అందరూ బాగుండాలని ఆ భగవంతునికి మనసారా ప్రార్థిస్తున్నానండి. ఇప్పుడు మీకు చూపిస్తుంది 78 ఎకరాల వ్యవసాయ భూమి అండి. చూస్తున్నారు కదా, డైరెక్ట్గా రోడ్డు కనెక్టివిటీ. ఇది రాజా నుంచి కేవలం 12 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇంత హ్యూజ్ ల్యాండ్ని రాజు గారి ఎస్టేట్స్ మీ కొరకు సేకరించి ఆఫర్ చేస్తున్నారండి. చాలా తక్కువ రేటుకి రాజాం లాంటి వెల్ డెవలప్డ్, ఇంకా డెవలప్ అతి త్వరగా వేగంగా డెవలప్ అవుతున్న సిటీ దగ్గరలో ఇంత హ్యూజ్ ల్యాండ్ని మీ కొరకు మేము ఆఫర్ చేస్తున్నామండి. చాలా మంచి ల్యాండ్ అండి. 78 ఎకరాలు చాలా తక్కువ రేటుకి మీకు ఆఫర్ చేస్తున్నాం. ఇందులో హైలైట్స్ ముందుగా ఈ విధంగా ఉన్నాయండి. రాజా నుంచి 12 కిలోమీటర్స్ దూరంలో ఉందండి. ఇది రెండు మండలాల అండర్లో ఉందండి. రెండు వంగర, రేగిడి మండలం, ఈ రెండు విజయనగరం అండర్లో ఉన్నాయండి. డైరెక్ట్గా రోడ్డు కనెక్టివిటీ ఉంది. సౌత్ ఫేసింగ్లో 400 మీటర్స్ తార్ రోడ్డు ఉంది. వెస్ట్ ఫేసింగ్లో 300 మీటర్స్ గ్రావెల్ ఉంది. అలానే ఈస్ట్ ఫేసింగ్లో 150 నుంచి 200 మీటర్స్ రోడ్డు కనెక్టివిటీ ఉందండి. 3 ఫేస్ ఎలక్ట్రిసిటీ ఉంది. దీనికి దగ్గరలో 8 కిలోమీటర్స్ దూరంలో రిజర్వాయర్ ఉందండి. ఆ రిజర్వాయర్ నుంచే ఈ సైట్కి వాటర్ సప్లై అవుతుందండి. అలానే అరసాడ సెంటర్ దగ్గరలో 2 కిలోమీటర్స్ దూరంలో ఉందండి. అక్కడ పెట్రోల్ బంకులు కూడా ఉన్నాయి. ఆ సెంటర్లో పెర్ సెంట్ 2 ల్యాక్స్ నుంచి 3 ల్యాక్స్ వరకు కూడా ఉందండి. కానీ ఈ 78 ఎకరాలు చాలా తక్కువ రేటుకి మీకు ఆఫర్ చేస్తున్నామండి. దగ్గరలో 10 నుంచి 15 గ్రామాలు ఈ సైట్కి చాలా చాలా దగ్గరలో ఉన్నాయండి. దీనికి రాజు గారి ఎస్టేట్స్ కేవలం పెర్ సెంటు 26,000 మీ కొరకు ఆఫర్ చేస్తున్నారండి. చాలా తక్కువ బడ్జెట్లో ఎక్కువ ల్యాండ్ కావాలి, అది రాజాం లాంటి విజయనగరం డిస్ట్రిక్ట్లో రాజాం the big city అండి, మంచి డెవలప్ చెందిన సిటీ. దానికి దగ్గరలో ఇంత పెద్ద హ్యూజ్గా మీకు బల్క్లో ల్యాండ్ అప్పచెప్తున్నామండి. రైతుల నుంచి క్లియర్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఎటువంటి డిస్ప్యూట్ లేని ల్యాండ్స్ అండి, క్లియర్ టైటిల్తో ఉన్నాయండి. రైతుతో డైరెక్ట్గా మీకు యాక్సెస్ ఇప్పిస్తామండి. సంప్రదించండి రాజు గారి ఎస్టేట్ని. Thank you అండి. చూస్తున్నారు కదా, ఇది మ్యాప్ అండి. టోటల్ 78 ఎకరాస్ అండి. మీ కొరకు మేము ఆఫర్ చేస్తున్నాం. Thank.